Janasena Jayakethanam 12వ ఆవిర్భావ సభలో ప్రస్తుతం మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి, కూటమికి రూపకల్పన జరగడానికి కీలకమైన వ్యక్తిగా కేవలం యావదాంధ్రదేశంలో మాత్రమే కాదు, ప్రపంచ రాజకీయ చరిత్రలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర ఏర్పరచుకున్నటువంటి పెద్దలు, మనందరి నాయకులు, Janasena party అధ్యక్షులు, ఇవాళ ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాజకీయాలకి కొత్త నిర్వచనం చెప్పినటువంటి శ్రీ pawankalyan గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని తన నేతృత్వంలో అత్యద్భుతంగా నిర్వహించినటువంటి nadendlamanohar గారు, అదేవిధంగా పెద్దలు శ్రీ నాగబాబు గారు, నూతనంగా శాసన మండలి సభ్యునిగా ఎంపికైనటువంటి శ్రీ నాగబాబు గారు, వేదిక మీద ఉన్నటువంటి యావన్ మంది పార్లమెంటు సభ్యులకు, శాసన సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, అదేవిధంగా వివిధ కార్పొరేషన్ల చైర్పర్సన్స్కు, డైరెక్టర్లకు, అన్నిటికంటే మించి ఇవాళ pawankalyan గారి పిలుపు మేరకు janasenaparty జెండా రెపరెపలాడుతుందంటే దానికి ప్రధాన కారకులైనటువంటి యావన్ మంది జన సైనికులకు, వీర మహిళలందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. Rome was not built in a day. ఒక మహానగరం ఎప్పుడూ కూడా రాత్రికి రాత్రే నిర్మించబడదు. ఖచ్చితంగా దాన్ని నిర్మించడానికి ఎంతో సమయస్ఫూర్తి ఉండాలి, అంకిత భావం ఉండాలి, పూర్తి స్థాయిలో సమయోచిత నిర్ణయాలు ఉండాలి. ఇవాళ నేను గమనించినటువంటి, నేను పరిశీలించినటువంటి pawankalyan గారిలో తొలి నుంచి ఉన్నటువంటి ఆలోచనలు, అంకిత భావం, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎత్తిన జెండాని కిందకి దించకూడదనేటువంటి నిఖార్సైనటువంటి రాజకీయ వాదం, సమయోచిత నిర్ణయాలు, దానికి మించి అలుపెరిగిని పోరాటాలు, ఇవే శ్రీ pawankalyan గారిని రాష్ట్ర స్థాయిలో మాత్రమే కాకుండా జాతీయ స్థాయిలోనే ఒక అద్భుతమైనటువంటి నాయకునిగా నిలబెట్టినటువంటి లక్షణాలు అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. 11 సంవత్సరాల పాటు నిర్విరామంగా సాగినటువంటి ఆయన ప్రయాణం, ఏనాడు కూడా వెన్ను చూపనటువంటి వైనం. ఆ రోజు 2019లో మనందరం కూడా ఓడిపోతే ఒకే ఒక్క సీట్ వస్తే కూడా మంగళగిరి ఆఫీసులో ఆయన చెప్పిన మాట నాకు ఇప్పటికీ కూడా చెవుల్లో గింగురుమంటూనే ఉంటుంది. ఆయన ఒకే ఒక్క మాట చెప్పారు, ఓటమనేది నన్ను ఒక గంట మాత్రమే బాధ పెట్టింది. ఆ తర్వాత నేను అనుకున్నాను, ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా Janasena party జెండాని నిలబెట్టాలనేటువంటి మాటతోనే నేను ముందుకు వెళ్ళాననేటువంటి మాట వారు చెప్పింది. అదే మాకు శిరోధార్యమైంది. ఇవాళ ఆయన మాట ప్రకారమే ఆయనతో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇవాళ ఒక శాసనసభ్యుడిగా, ఈ రాష్ట్ర మంత్రిగా, అత్యంత కీలకమైనటువంటి శాఖలకి మంత్రిగా మీ ముందు నేను నిలబడగలిగానంటే దానికి కేవలం శ్రీ pawankalyan గారు చూపించినటువంటి వాత్సల్యమే కారణం అనేటువంటి మాటని మీ అందరికీ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలియంది కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత విర్రవీగే ప్రభుత్వాన్ని మనం చూసాం, నోటికొచ్చినట్టు మాట్లాడేటువంటి దుర్మార్గుల్ని చూసాం, బూతులు తప్ప మరొకటి తెలియనటువంటి నాయకుల్ని చూసాం. ఇవాళ pawankalyan గారిని చూడండి, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ కూడా ఆయన మాట మీరలేదు. ఒకే ఒక్క మాట ఆయనకి చెప్పారు, రేపు అధికారం వచ్చిన తర్వాత మీ పరిస్థితి ఏమవుతుందో గమనించుకోండి అనేటువంటి మాట మాత్రమే ఆయన చెప్పారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చూస్తా ఉన్నారు, కీలకమైన శాఖలు, పంచాయతీరాజ్ శాఖ కానీ, అటవీ శాఖ కానీ, నీటి పారుదలకు సంబంధించినటువంటి జల్ జీవన్ మిషన్ కానీ, ఇటువంటి అంశాలు ఉన్నటువంటి మంత్రిత్వ శాఖలో నిరంతరం కూడా వాటిని ఏ రకంగా ప్రజలకి చేరువుగా తీసుకురావాలి, ఏ రకంగా వాటి ద్వారా పేద ప్రజల కంట కన్నీరు తుడవాలనేటువంటి తపనతోటి నిరంతరం ఆలోచించేటువంటి వ్యక్తి శ్రీ pawankalyan గారు. అందుకే వాళ్ళు ఎన్ని మోగినా కుక్కలు అరుస్తాయి, అరిచిన కుక్కల్ని మనం ఏం పట్టించుకోక్కర్లేదు అనేటువంటి మాటతోటి ఇవాళ ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు నేనొక్కటే మనవి చేస్తున్నాను. ఇంకా విర్రవీగుతున్నటువంటి YCP నాయకులకి ఒకే ఒక్క మాట చెబుతున్నాను, మీరు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు. ఇవాళ నేను చెప్తా ఉన్నాను, మీ తండ్రి రాజశేఖర రెడ్డి కాకపోతే నువ్వు కనీసం కౌన్సిలర్ కూడా అయి ఉండేవాడు కాదనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నా. ఆయనకున్నది ఏనాడు కూడా తన వెనకున్నటువంటి వ్యక్తుల గురించి ఆయన ఏనాడు రాజకీయాల్లో ముందుకు వెళ్ళలేదు. తన ముందున్నటువంటి ప్రజానీకాన్ని, తన వెంట నడుస్తున్నటువంటి జన సైనికుల్ని దృష్టిలో పెట్టుకునే ఆయన రాజకీయాన్ని నడిపారు. అందుకే ఇవాళ ప్రపంచ వ్యాప్తంగా ఒకే ఒక్క మాట చెప్తున్నారు, 100% స్ట్రైకింగ్ రేట్. నిలబెట్టిన 21 సీట్లు 21 సీట్లు నెగ్గటం, నిలబెట్టిన 2 ఎంపీ సీట్లు 2 నెగ్గటం అంటే రాష్ట్ర రాజకీయాల్లో కాదు, జాతీయ రాజకీయాల్లో కాదు, ప్రపంచ రాజకీయ చరిత్రలోనే ఈ రకమైన రికార్డు మరే పార్టీకి, మరే రాజకీయ విధానానికి లేదనేటువంటి మాటని ఇవాళ ముక్త కంఠంతో అందరూ చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఒక్కటే నేను మనవి చేస్తున్నాను, ఒక సరైన దిశానిర్దేశం ఇవాళ మనకు చేయబోతున్నారు శ్రీ pawankalyan గారు. మన ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి బాట ఏదైతే ఉందో మనకు చూపిస్తున్నటువంటి ఇద్దరు కూడా ఒక పక్కన గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరో పక్కన పేద ప్రజల కోసమే రాజకీయ పార్టీ నడుపుతున్నటువంటి శ్రీ pawankalyan గారు, వీరిద్దరి పైన ప్రపంచంలోనే ఉక్కు మనిషిగా పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు కలిసి ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని సువర్ణాధ్యాయంగా మలచటానికి సిద్ధంగా ఉందనేటువంటి మాటని మరొక్కసారి మనవి చేసుకుంటూ వారిచ్చే దిశానిర్దేశంతో ఒక పక్కన పార్టీని బలోపేతం చేసుకోవటం, మరో పక్కన ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వంగా ముందుకు తీసుకెళ్ళటానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తామనేటువంటి ప్రతిజ్ఞని తెలియజేసుకుంటూ మరొక్క మారు మనం ప్రజలకి పునరంకితం అవుతాం అనేటువంటి మాటని మరొక్క మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై Janasena.